మాతృదేవోభవ, పితృదేవోభవ. జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా శాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కల్పనలు కానీ, నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. ఇందులో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ మెప్పు పొందటం కోసం ఎవరో మీ జీవితంలో ప్రవేశిస్తారని, మీరు కోట్లు సంపాదించేస్తారని ఇట్లాంటి పనికి మాలిన మాటలు ఏమి నేను చెప్పనండి. అలాగే కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది, సహజం. కాబట్టి ఆ దాన్ని బూచిగా చూపించి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం కూడా ఏమీ ఉండదు. ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే. ఇది నిష్ణాతుడైనటువంటి శాస్త్రకారుడు చెప్తే ఒక పది పది నుంచి పదిహేను పర్సెంట్ ఉంటుంది. తదుపరి ఫలితాలన్నీ కూడా మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలు అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. అందుచేత ప్రతివారు కూడా ఒక జాతకాన్ని కలిగి ఉండండి. Date of birth, time of birth, place of birth మీ కనుక ఉన్నట్టయితే, ఏ ఊర్లో పుట్టారని ఉన్నట్టయితే జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. నా నెంబర్ కింద స్క్రోల్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది కిందన, అది చూసుకొని మీరు మాట్లాడచ్చు. మా దగ్గర కూడా సౌకర్యం ఉంది. నిష్ణాతులైన వాళ్ళు ఎవరైనా చాలా మంది ఉండవచ్చు, ఎక్కడైనా పర్వాలేదు. అంటే మీకు ఎక్కడ ఎవరు నిష్ణాతులు అనేది మీకు తెలవాలి కదా. అందుచేత కాకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. దొరకకపోతే అంటే ప్రతివాడు ప్రతివాడు నేను నిష్ణాతుడిని అంటాడు అనుకోండి, అది కాదు అక్కడ కావచ్చు. నిజంగా నిష్ణాతులు ఎవరున్నారు అనేది కొంచెం చూసుకొని తెలుసుకొని దాన్ని బట్టి ప్రయత్నించి. మీనరాశి వారికి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీనరాశి వారికి జన్మంలోనే శని సంచారం జరుగుతూ ఉన్నది. జన్మంలో శని సంచారం వల్ల దీన్ని ఏలినాటి శని అంటారు. జన్మంలో ఉన్న కారణంగా ముఖ్యంగా ఆరోగ్యం మీద, ప్రవర్తన మీద, చెడు అలవాట్లకు వెళ్ళేటువంటి అవకాశము, ఇట్లాంటివన్నీ గాయాలు అయ్యేటువంటి అవకాశము, శరీరానికి రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఏ పని చేద్దామన్నా బద్ధకం, చేద్దాంలే చూద్దాంలే చేద్దాంలే చూద్దాంలే ఇన్నట్టుగా ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా బద్ధకం చూపించే అవకాశం ఉంటుంది. సరి అయిన సమయానికి ఏ పని మనం చేయలేము, ఈ విధంగా ఉంటూ ఉంటుంది. అలాగే ద్వితీయ తృతీయ స్థానాలలో శుక్రుని యొక్క సంచారం జరుగుతున్నది. ద్వితీయ స్థానంలో ఒక ఇరవై ఏడు రోజులు, తృతీయ స్థానంలో కేవలం మూడు రోజులు మాత్రం జరుగుతున్నది. తద్వారా శుక్రుడు రెండు మూడు స్థానాల్లోనూ యోగ కారకమే కాబట్టి కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఆరు ఆదాయపరంగా శుభప్రదంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అంతా కనిపిస్తూ ఉంటుంది. మాటలో కూడా చాలా చక్కగా, తీయగా, ఆనందంగా మాట్లాడేటటువంటి విధానం అంతా కూడా కనబడుతుంది. శుక్రుడు పూర్తి ఫలితాన్ని, శుభ ఫలితాన్ని వీరికి ఇవ్వగలుగుతాడు మీనం వారికి. అలాగే బుధుడి యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ చతుర్థ పంచమ, తృతీయ చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం జరుగుతోంది. బుధుడు తృతీయ స్థానంలో ఐదు రోజులు శుభప్రదమైన ఫలితాలు ఇవ్వడం, సహాయ సహకారాలు అయితే అందవండి. ఇక చతుర్థంలో కనుక వచ్చినప్పుడు చతుర్థంలో మీకు ఇంచుమించుగా పదిహేడు రోజులు సంచారం చేస్తున్నారు. అక్కడ చతుర్థంలో సంచారం చేసే కాలంలో భూమి విషయంలోను, వాహనాల విషయంలోను, తల్లిగారి విషయంలోను అన్ని శుభప్రదమైనటువంటి ఫలితాలు చేస్తాడు. పంచమంలోకి వచ్చేసరికి ఆయన మళ్ళీ శుభప్రదమైన ఫలితాలు ఇవ్వడు. పిల్లల మీద, సంతానం మీద చెడు ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ బుధుని వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే బుధుని వలన బుధుడి యొక్క సంచారం తీసుకున్నట్టయితే మనం చెప్పుకున్నాం కదండి. ఇక చతుర్థంలో గురువు యొక్క సంచారం తీసుకుంటే చతుర్థంలో గురువు శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. తద్వారా ఇక్కడ చతుర్థంలో కొన్ని వాహన వాహనం ఇబ్బంది పెట్టడము, గృహం ఇబ్బందిలో ఇబ్బంది పెట్టడము, కొన్ని సౌఖ్యాలు దూరం అయిపోవటం, కొంచెం ఇబ్బందులు పడటం లాంటివన్నీ మనకు చతుర్థంలో గురు యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. ఇక పంచమ షష్టమ స్థానాలలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. పంచమ స్థానంలో ఉన్నప్పుడు యోగకారకం కాదు. ఈయన కూడా పిల్లల యొక్క విద్య మీద దెబ్బ కొడుతూ ఉంటారు. ఆయన శ్రద్ధ తగ్గుతుంది, పిల్లలకి ఆటల మీద శ్రద్ధ ఎక్కువ అవుతూ ఉంటుంది, చదువులో ఇబ్బందులు, చెడు స్నేహాలు ఇట్లాంటి వాటికి అవకాశం ఉంటుంది. కానీ అదే ఐదు రోజులే. ఆరో స్థానంలోకి వచ్చాక నెలంతా ఉండడం కారణంగా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఆయన ఇవ్వగలుగుతారు. అక్కడ మీకు ఆరోగ్యం బాగుంటుంది, డబ్బులకి ఇబ్బంది లేకుండా అప్పు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేయడం, ఏదో అప్పు కావాలనుకుంటే వాళ్ళ దగ్గర నుంచి మనకి పుట్టటము, దీనివల్ల మీ అవసరాలు తీరటము లాంటివన్నీ కూడా ఆరవ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. అట్లాగే ఆరవ స్థానంలో కేతు యొక్క సంచారం కూడా జరుగుతుందండి. ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగా కుజుడి వలన ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయో అవే ఫలితాలు, ఆరోగ్యం పెరగటము, డబ్బులకు లోటు లేకుండా అప్పు ఇవ్వాల్సిన వాడికి ఇచ్చేయగలుగుతాము, ఒకవేళ తీసుకోవాల్సి ఉంటే తీసుకుంటాం, ఈజీగానే మనకు లభిస్తుంది, దాన్ని సద్వినియోగం చేసుకుంటాము. మొత్తం మీద మీకు ధనానికి లోటు లేకుండా ఈ కేతు భగవాన్ చూస్తూ ఉంటాడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి కుజుడు కేతు కూడా అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఈ విధ అలాగే వ్యయ స్థానంలో రాహుగ్రహం యొక్క సంచారం జరుగుతుంది. రాహుగ్రహ సంచారము వ్యయ స్థానంలో శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదరు. అధికమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి, అలాగే శత్రుభయము, అలాగే కొంతమందికి దుర్మార్గులు ఎవరైనా ఉన్నట్టయితే, ఎందుకంటే మరి ఇది ఒక్క మనిషికి సంబంధించింది కాదు కదా, కొన్ని వంద కోట్ల మందికి సంబంధించింది కాబట్టి పరమ పుణ్యాత్ములు ఉంటారు, పరమ దుర్మార్గులు ఉంటారు కాబట్టి ఆ దుర్మార్గులకి కొంతమందికి కారాగార శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే ఒక్క విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి మాత్రం కాస్త సహకారం అందిస్తాడు రాహు భగవానుడు. ఈ విధమైన ఫలితాలన్నీ మనం మీనరాశి వారికి మనం చెప్పుకోవాలి. అయితే తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా, మనం రోజు నవగ్రహాలు ప్రార్థించడం ద్వారా ఈ గోచార ఫలితాల నుంచి మనం బయటపడ ఈజీగా బయటపడగలుగుతాము. ఎందుకంటే ఇవి ఇంచుమించుగా వార ఫలితాలు, పక్ష ఫలితాలు, మాస ఫలితాలే కాబట్టి. ఒకవేళ ఇందులో దీర్ఘకాలం చెప్పుకోవాల్సి వచ్చిన సంవత్సరం కంటే లేవు. మనకి జాతకంలో ఒక్కొక్క గ్రహాలు చాలా భయంకరంగా ఉంటాయి. ఆరు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు నడుస్తూ ఉంటాయి. వాటికి ప్రత్యేకమైనటువంటి రెమెడీస్ ఉంటాయి. కొంచెం ఖర్చుతో కూడుకుని ఉంటాయి, లేదా శ్రమతో కూడుకుని ఉంటాయి. అంత ఖర్చు నేను పెట్టలేను అనుకున్న వారికి శ్రమతో కూడుకున్నటువంటి పరిష్కార పరిష్కారాలు చేసుకోవచ్చు. ఆ విధంగా ఉంటుంది వ్యవహారం. కాబట్టి పరిహారాల విషయంలో మాత్రం రాజీ పడకండి. ఈ చిన్నవాటికి రోజు మీరు చేసుకోవడం ద్వారా ఈ చాలా సులభంగా ఈ వార ఫలితాలు, పక్ష ఫలితాలు, మాస ఫలితాలు చాలా ఈజీగా మీ నుంచి తొలగిపోతాయి. ధైర్యంగా ఉండండి. దీని గురించి బెంగ పెట్టుకోవద్దు ఎవరు.